పర్యావరణాన్ని కాపాడడం సమాజంలోని ప్రతి ఒక్కరి బాధ్యత అని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పిలుపునిచ్చారు. వినుకొండ పట్టణంలోని నర్సరావుపేట రోడ్లో గల డివైడర్ పై ఆయన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జీవీ మాట్లాడుతూ పెరుగుతున్న కాలుష్యాన్ని అరికట్టడానికి మరియు స్వచ్ఛమైన గాలిని అందించడానికి ప్రతి ఒక్కరూ తమ వంతుగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని కోరారు. పట్టణాన్ని పచ్చదనంతో నింపేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో ప్రజలు భాగస్వామ్యం కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఎన్ శ్రీనివాసరావు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఆ స్పేస్ ఆ మొక్క దాకా 12 12 24 దాకా ఒక కలరు, మధ్యలో ఒక 12 అడుగులు వైట్,
White sir, white dark.
ఒకటి రెండు, మళ్ళీ రెండు మొక్కలు నాటారు. అంటే మొక్క టు మొక్క మార్జిన్ పెట్టుకుంటే నాకు ఒకే కలర్ రెండు మొక్కల మధ్య దీన్ని పీకింగ్ ఒక చోట వేసినా ఇవి బతుకుతాయి. ఆల్రెడీ కలర్ మార్చ.
White తిప్పండి అమ్మ.
సైడ్ కున్నాను, సైడ్ కున్నాను, ఉన్నాను సార్. సైడ్ కున్నా.
అటు తిప్పండి అమ్మ. ఎక్కువ వచ్చింది, అటు మిడిల్ చేయండి, ఇటు తిప్పండి.
Okay sir.
అవును సార్.
అటు నుంచి దూరం వెళ్తే కనపడవన్నా.